ఇంద్రుడు అగ్నిదేవుడు పావురము డేగగా వస్తారు. ఆ పావురం శరణాగతి వేడుతుంది. ఒక్క శిబి చక్రవర్తిలో మాట మీద నిలబడడం, దానం చేయడం, ధర్మంగా ప్రవర్తించడం, తనను తాను అర్పణం చేసుకోవడం అనే ఇన్ని గుణాలు ఆ శిబి చక్రవర్తి చిన్న కథలో ఉంది. ఆ పావురం వస్తే శరణు వేడితే నేను శరణు ఇచ్చాను అంటాడు. తినేదానికి డేగ వస్తుంది. ఆ డేగను అడుగుతాడు. ఆ డేగ కూడా ఏమంటుంది, సరే పావురాన్ని కాపాడుతాను అంటుండవు, నీ ధర్మం కాపాడావు, ఇప్పుడు నాకు అది ఆహారము, అది తినకపోతే నేను సస్తాను, అప్పుడేం ధర్మం నీది, నన్ను పాడు చేస్తున్నావు కదా, నా భార్య బిడ్డలు ఏమైతుంది అనేసి అది అడుగుతుంది డేగ. మరి పరిష్కారం ఏమని చెప్పి సాధు పరిషత్తును అందరినీ అడిగితే దానికి తగినంత ఆహారము మాంసము ఇస్తే సరిపోతుంది అంటారు. అంటే ఆ డేగ ఒక కండిషన్ పడుతుంది, నాకు వేరే డేగ మాంసం వద్దు, నువ్వేమో పెద్ద ఇంత త్యాగ నిరతి ఆ పావురాన్ని కాపాడినాను అంటున్నావు కదా, ఆ ఇచ్చేదేదో నీ ఒళ్ళు కోసి నాకు మాంసమే అని అడుగుతుంది. ఏ మాత్రం వెనకడుగు వేయకుండా పావురం ఎంత బరువు ఉంటుంది అని తొడకండరం కోసి పెడితే కోస్తూనే ఉంటాడు, కోస్తూనే ఉంటాడు, పావురం తూగదు. ఆఖరికి పళ్ళెంలో తానే కూర్చుంటాడు. ఒక్క జంతువును రక్షించేదానికి మనమంతా అటువంటి శిబి చక్రవర్తులం కావాలా, మీరందరూ అటువంటి శిబి చక్రవర్తులు కావాలా, అది మా కోరిక. ఆ కోరిక కోసమే పత్రిజీ మహారాజ్ ఈ మహత్తర ఉద్యమాన్ని పెట్టాడు.